పట్టణంలో ఏడాదిగా వివిధ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థ మానవత తొలి వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కుమార్ పంప్స్ సత్సంగ్ హాలులో జరిగిన వేడుకల్లో మరిన్ని సేవలకు పునరంకితం అవుదామని పాలకవర్గ బాధ్యులు వెల్లడించారు.
శాంతియుతమైన ఉత్తమ సమాజ నిర్మాణమే మనందరి ధ్యేయం కావాలని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రథమ వార్షికోత్సవ వేడుకల్లో వక్తలు స్పష్టం చేశారు. ఆ దిశగా చేయవలసింది ఎంతో ఉందని, అందులో కొంతైనా చేసినా సంతృప్తిని పొందుతామని అన్నారు. మానవతా సంస్థ tenali శాఖ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు, నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం, జీవన సాఫల్య పురస్కారం ప్రధానోత్సవాన్ని ఆదివారం స్థానిక ఇండస్ట్రియల్ ఎస్టేట్లోని కుమార్ పంప్స్ సత్సంగ్ హాల్లో ఘనంగా నిర్వహించారు. మానవతా సంస్థ tenali చైర్మన్ డాక్టర్ కొలసాని రామ్చంద్ అధ్యక్షత వహించారు. రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఏడాది కాలంలో చేపట్టిన కార్యక్రమాలు అభినందనీయమని, రానున్న ఏడాదిలో మరింత సేవను అందించాలని సూచించారు. విశిష్ట అతిథిగా హాజరైన వివేక విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణ మాట్లాడుతూ అనేక రంగాల్లో తనదైన ప్రత్యేకతతో మేధో కేంద్రంగా విలాసిల్లుతున్న tenali లో మానవతా సంస్థ విద్య, వైద్యానికి సంబంధించి సేవలు విస్తరించాలని అభిప్రాయపడ్డారు. మానవతా గుంటూరు శాఖ అధ్యక్షుడు పావులూరు రమేష్ తన ప్రసంగంలో ప్రతి కుటుంబం నుంచి ఒకరు మానవతా సభ్యుడు కాగలిగితే సమాజానికి ప్రయోజనం లభిస్తుందన్నారు. కష్టాల్లో ఉన్నవారికి తోడ్పడితే సమాజంలో నేరాలు తగ్గుముఖం పడతాయని చెప్పారు. మానవతా tenali కన్వీనర్ తన్నీరు శ్రీనివాసబాబు మాట్లాడుతూ కుంచువరంలోని మానవతా ప్రాంగణంలో నిర్మించిన ఉపాధి శిక్షణ, జీవన కళల శిక్షణ సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సభాధ్యక్షుడు డాక్టర్ కొలసాని రామచంద్ మాట్లాడుతూ సంస్థ తరపున చేపట్టిన కార్యక్రమాల్లో ఉదాత్తమైన తొంభై ఏళ్లు పైబడిన వృద్ధులకు ఆత్మీయ పలకరింపు ఇప్పుడు రాష్ట్రంలోని అన్ని శాఖలు ప్రవేశపెట్టేందుకు స్ఫూర్తిని కావటంపై సంతోషాన్ని వ్యక్తం చేశారు. సభ అనంతరం పట్టణానికి చెందిన ప్రముఖ వైద్య నిపుణుడు, పేదల కంటికి వెలుగుగా గుర్తింపును పొందిన డాక్టర్ కొత్త శివరామకృష్ణ ప్రసాద్కు మానవత tenali తరపున తొలి జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రదానం చేశారు. డాక్టర్ రావిపాటి వీరనారాయణ చేతుల మీదుగా ఈ గౌరవాన్ని అందజేశారు. తదుపరి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవాన్ని నిర్వహించారు. నూతన కమిటీ అధ్యక్షుడు కటకం వెంకట ప్రసాద్, కార్యదర్శిగా పి వెంకటేశ్వరరావు, కోశాధికారిగా ఎస్వి శర్మ, ఉపాధ్యక్షుడిగా పి శ్రీనివాసు, సంయుక్త కార్యదర్శిగా డివి సోమయ్య శాస్త్రి, మహిళా విభాగం అధ్యక్షురాలు కె కళ్యాణి, పద్నాలుగు మంది కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. గౌరవ సలహాదారు మొవ్వా సత్యనారాయణ, వెంపటి సత్యనారాయణ, కార్యవర్గ సభ్యులు వజ్రాల రామలింగాచారి, డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, గుడివాడ శాఖ నుంచి వచ్చిన పావులూరు శ్రీనివాసరావు మాట్లాడారు. తొలుత నృత్య గురువు ఏ వెంకటలక్ష్మి శిష్య బృందం కూచిపూడి నృత్యాంశాలను ప్రదర్శించారు.
ఈ ముప్పై ఆరు సంవత్సరాలు చాలా చక్కగా ఎలా నిర్వహించగలిగేటువంటి శక్తి ఎందువల్ల వచ్చింది అంటే ఇదిగో మీలాంటి వారి యొక్క సహకారం వలన. సో ముందుగా మీ యొక్క సహకారానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను పెద్దలందరికీ కూడా.
తెన tenali కళలకు కానాచి అని చెప్తూ ఉంటాం మనందరం కూడా. అంటే వెనకటి తరం సంగతి మాకు పెద్దగా తెలియకపోవచ్చు. అంటే పూర్వరంగంలో కొన్ని యాభై సంవత్సరాలకు ముందు మరి అనేక మంది పెద్దలు ఉన్నారు అని చాలా రంగాల్లో విశిష్ట సేవలు అందించారని చెప్తూ ఉంటాం, మనందరికీ తెలుసు. ఇప్పుడు కూడా అలాంటి ఉన్నతమైన వ్యక్తులు మన మధ్యలోనే ఉన్నారు. మరి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదండి, పెరటి ఇంటి చెట్టు ఏదో వైద్యానికి పనికిరాదని అంటూ ఉంటారు. అలాగే పొరుగింటి పుల్లకూర రుచి అంటుంటారు కదా. అంటే బయట వాళ్ళు ఏదో గొప్పవారని ఎక్కడెక్కడో ఉంటారని, మన పక్కన ఉన్నవారు అలాంటి స్థాయి లేదని భావనలో ఎక్కువ మంది ఉంటాం. కానీ జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ హీరోలందరూ మన మధ్యలోనే ఉంటారు.
tenali మానవత నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం. ఇప్పుడు నూతన కార్యవర్గంలో ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్గా శ్రీ కటకం వెంకట ప్రసాద్ గారు వచ్చి అందరినీ ఇక్కడ నుంచోవలసిందిగా కోరుతున్నాను. మనం ఓంకార్ ప్రసాద్ గారుగా ఆయన్ని చాలా పాపులర్. ఈయన ఒక చిన్న సామ్రాజ్యాన్ని స్థాపించాడు. కొన్ని పదుల సంఖ్యలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటమే కాకుండా చాలా స్వచ్ఛమైన మనిషి. ఈ ఇయర్ ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్గా ఆయన ఉండమంటే నేను చాలా బిజీ సార్, మీతో ఎప్పుడు ఉంటున్నాను కదంటే కాదని ఒప్పించి ఆయన్ని ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం. అలానే ఎగ్జిక్యూటివ్ కమిటీ సెక్రటరీగా శ్రీ పి వెంకటేశ్వరరావు, వెంకట్ అంటాం. ఈయన ఒక ఎనభై ఐదు మంది మీ సభ్యుల్ని లాస్ట్ ఇయర్ చేర్పించారు. tenali మానవతా కార్యక్రమాలు చాలా తన భుజాల మీద వేసుకుని నడుపుతూ ఉంటాడు. అలానే ఇరవై నాలుగు ఇరవై ఐదు మానవతా ఎగ్జిక్యూటివ్ కమిటీ ట్రెజరర్గా శ్రీ ఎస్వి శర్మ గారు.
మానవతా సంస్థ స్థాపించి సంవత్సర కాలం పూర్తి చేసుకుని ప్రథమ వార్షికోత్సవం జరుపుకోవటం, మీ అందరి మధ్య జరుపుకోవటం మా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ సంవత్సర కాలంలో మా మానవతా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాము. మరి ఈ స్ఫూర్తిని ఈ స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించి మీ అందరి మన్ననలు పొందుతామని నాకు మీ అందరి స్ఫూర్తి చూస్తే అనిపిస్తుంది.
కమలాకరాలు వెళ్ళిపోయారా?
డెఫినెట్గా సభ్యత్వం ప్రజెంట్ మా మానవతా సంస్థలో నాలుగు వందల యాభై మంది సభ్యులు ఉన్నారు. ప్రజెంట్లీ అందరూ కోరుకునే విధంగా పదిహేను వందల మంది సభ్యత్వం చేర్చాలని అందరూ ప్రతిపాదించారు. దాని అందరికీ మేమందరం కట్టుబడి పనిచేస్తామని అందరూ మానవతాలో సభ్యులుగా చేరండి. మానవతా లక్ష్యాలకి అనుగుణంగా అందరం ప్రయత్నం చేసి నవ సమాజాన్ని నిర్మించుకుందాము. శాంతి జీవనానికి అందరూ తోడ్పాటు చేసి అందరూ చక్కగా ఆరోగ్యంగా జీవిద్దాము.
మా మానవతా సంస్థ లక్ష్యాలు ఏంటంటే నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంపై అవగాహన కల్పించి వారికి ఉద్యోగావకాశాల మార్గాలు కల్పించడం, విద్యలో రాణించే పేద విద్యార్థులకు మా సంస్థ ద్వారా ఆర్థిక సహకారం అందిస్తాము. ఎవరైనా పేద విద్యార్థులకు సహకారం అందించదలిస్తే అట్లాంటి వాళ్ళు మా దగ్గర చాలామంది ఉన్నారు. అట్లా స్వీకరించడానికి దయచేసి మీరు ఆ అవకాశాన్ని మాకు కల్పించి మా ద్వారా మీరు కూడా.
నిర్మాణం చేస్తుంది, ఒడిలో నిర్మాణం చేస్తుంది, బడికి పంపించే వరకు నిర్మాణం చేస్తుంది. కాబట్టి మహిళలుగా మనం జన్మించడం అదృష్టంగా భావించాలి. మనం మన రక్షణే కాదు, మన సౌకర్యాలే కాదు, మన కుటుంబానికి దీపం వలె వెలుగునివ్వాలి. అక్కడితో ఆగకుండా సమాజానికి కూడా మన వంతు బాధ్యతగా మనం ఉపకారం చెయ్యాలి. దానికి ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి. మన పక్కన ఏ చెడు జరుగుతున్నా సరే స్పందించి దాన్ని ఆపగలిగితే అదే అసలైన మానవత్వం. కాబట్టి మహిళలుగా మనందరం మానవత్వాన్ని పెంచుకొని ఉత్తమ సంతాన నిర్మాణం చేయాలి, ఉత్తమ గృహస్థ నిర్మాణం చేయాలి, ఉత్తమ సమాజ నిర్మాణం చేయాలి. ఒక్కటి వేడుకుంటున్నాను కూడా, ఉమ్మడి కుటుంబ జీవనం.